శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా అయితే ఈ వీడియో చూడండి. ఏప్రిల్ 27 తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మాత్రం వణికిపోతారు. మేషరాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది? చూసిన వారు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎంతో ఉన్నత స్థాయిలోకి వెళ్లే వారి కంట మాత్రమే ఈ వీడియో పడుతుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాము. మేషరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారు నిజంగా కూడా అదృష్టవంతులండి. ఏముందులే అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళేవారు మాత్రమే దీనిని చూడగలుగుతారు. ఈ యొక్క పూర్తి సమాచారం అనేది తెలుసుకోగలుగుతారు. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రతి మాట కూడా నిజం కాబట్టి. ఇక మీ నీడలా మీ వెన్నంటే ఉంటూ దేవతే తిరుగుతుంది. కానీ మీరే గమనించలేకపోతున్నారు. అసలు ఎలా గమనించాలి అని చెప్పి మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంతకీ ఈ దేవత ఎవరు? మేషరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల నుంచి పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి, మీ జీవితాల్లో అదృష్టం అనేది కలిసి రావడానికి మీరు పరితపించడం కాదు, మీకంటే ముందర ఆ దేవత పరితపించిపోతుంది అన్నమాట. అంటే ప్రతి ఇంటికి కూడా ఒక ఇలవేల్పు ఉంటుంది కదా, అదేవిధంగా మీ ఇలవేల్పు మీ మంచి కోసం పరితపించబోతుంది. ఇక మేషరాశి వారి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే మేషరాశి వారి మనస్సు అనేది చాలా మంచిది. మేక అంటే మేషరాశి, మేషం అంటే మేక. మేషం చూడటానికి ఎలా కనిపిస్తుంది? చాలా అమాయకంగా సున్నితమైన మొహంలా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మేషరాశి వారు కూడా చాలా సున్నితమైన మనసు కలిగిన వారు, చాలా అమాయకులు, మంచి సుగుణాలు కలిగిన వారు. వీరి యొక్క మనస్తత్వం ఎదుటివారు ఏదైనా కష్టంలో ఉంటే ఆ కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తుంటారనమాట. అలా అని చెప్పి ఏదో ఒక సమస్య వస్తే ఆ సమస్య సున్నితంగా ఆలోచిస్తూ కూర్చోరు. ఆ సమస్యను దూరం చేసుకోవటం కోసం వీరికి చేతనైనంత శ్రమ అయితే ఖచ్చితంగా పడతారు. ఒకవేళ మనం మేకని గమనించినట్లయితే అది కష్ట సమయంలో ఉన్నప్పుడు, దాని ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు దాని ప్రాణాలను కాపాడుకో కోసం ఎంతగా చివరి క్షణం వరకు పోరాడుతుందో, మేషరాశి వారికి కూడా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య పోవటం కోసం అంతే విధంగా కష్టపడి పోరాడతారనమాట. ఏదైనా కానీ మేషరాశి వారు సరిగ్గా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. ఎదుటి వారికి మాత్రం వీరి వల్ల 1% కూడా నష్టం రానివ్వరు. వీరే ధన నష్టాన్ని పొందుతారేమో కానీ ఎదుటి వారిని కష్టపెట్టాలని మాత్రం అస్సలు చూడరనమాట. చేతనైతే ఎవరికైనా సాయం చేస్తే తప్ప ఎదుటి వారిని మోసం చేయాలి, అన్యాయం చేయాలని మాత్రం అస్సలు ఆలోచించరు. మేషరాశి వారి యొక్క గొప్పతనం అన్నమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు.
వీరికి తగిన సహాయమైనా చేస్తారు. కానీ లేదు పో అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒట్టి చేతులతో అయితే పంపించరు. వీరు ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారనమాట. వీరు ఎంత మంచిగా ఉంటున్నారు, వీరికి కోపం అనేది ఉండదా అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే వీరికి కోపం వస్తే మాత్రం దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదనమాట. ఉన్నంతసేపు కూడా చాలా సెన్సిటివ్గా, డల్గా, అమాయకత్వంగా ఉంటారు. కానీ వీరికి కోపం రావటం లేదు కదా, వీరిని ఏ మాటైనా కానీ అనేయొచ్చు అని చెప్పి ఎదుటివారు కనుక కొంచెం చులకనా ప్రభావం చూపించారు అంటే వీరి కోపం అనేది కట్టలు తెంచుకొని వస్తుందన్నమాట. అంటే కట్టలు తెంచుకొని ఊగిపోతున్నాడు అని చెప్పి అంటుంటారు కదా, అలా అంతటి కోపం అనేది వస్తుందన్నమాట. ఒకవేళ వీరి పక్కనే ఉంటూ ఎవరైనా కానీ వీరిని మోసం చేయాలని మాత్రం చూశారు అంటే అస్సలు ఊరుకోరనమాట. వీరికి ప్రేమను ఎంతగా మంచిగా పంచుతారో పగను కూడా అంతే మంచిగా చూపించగలుగుతారు. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కనుక మేషరాశి వారికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఉన్న మంచి మనసు, మంచి మంచి సూనాల వల్ల అన్ని గ్రహాల కంటే కూడా మేషరాశి వారికి మాత్రం దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారికి ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ. ఏదైనా కానీ కష్టమైన నష్టమైనా కొంతమంది ఏంటి అంటే కొంచెం కష్టం వస్తే ఊరుకొని బయటపడిపోతూ ఉంటారనమాట. అబ్బా నాకెందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చిందని చెప్పి కాస్త కూడా ఓపిక పట్టలేరు. కానీ మేషరాశి వారు అలా కాదు, చాలా ఓర్పుగా ఉంటారు, చాలా సహనంగా ఉంటారు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలను చూశారు. కానీ ప్రతి కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకున్నారే తప్ప ఏ రోజు కూడా నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి ఉన్న చోటనే ఆగిపోయే ప్రయత్నం అయితే ఏ రోజు కూడా చేయలేదన్నమాట. వీరి యొక్క మృదు స్వభావంతో మంచిగా మాట్లాడతారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షించే స్వభావం కలిగిన వారు. వీరి యొక్క మాట తీరు ఎలా ఉంటుంది అంటే కనుక వీరు మాట్లాడుతూ ఉంటే వీరి నుంచి పక్కకు వెళ్ళిపోయారు జనాలు ఎవరైనా కానీ వీరు ఒక్క మాట తీరుకి అట్లాగే అక్కడే ఉండిపోయి ఎంతసేపైనా వింటారు. అంతేకాకుండా ఎదుటివారి యొక్క మనసులో మాటలు కూడా బాధలైనా, కష్టాలైనా, నష్టాలైనా కానీ వీరితో ఎక్కువసేపు పంచుకోవడానికి చూస్తారనమాట. వీరు రీసెంట్గా ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. ఈ మధ్యకాలంలోనే కొన్ని ప్రమాదాలు, కొన్ని కష్టాలు, కొన్ని నష్టాలు వీరి అనుభవంలోకి వచ్చాయి. వాటన్నిటి నుంచి తప్పించుకున్నారు అంటే నమ్ముతారా? అది అనుభవం ఉన్న వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే డబ్బు విషయంలోనైనా కానీ, పరువు విషయంలోనైనా కానీ, లేదా ఏ ఇతర విషయాల్లో నుంచైనా కానీ ఎన్నో కష్ట సమయాల నుంచి బయటపడి ఈ రోజున సంతోషంగా ఉండటానికి కారణం ఏదైనా చిన్న విషయం ఏమేదైనా కూడా పెద్ద విషయమైనా అసలు నిజం మాట్లాడాలి అనుకుంటే ఆ కష్టం నుంచి వీరు పూర్తిగా తప్పించుకోవటం నిజానికి అసాధ్యమే, కానీ తప్పించుకున్నారు.
చాలా నష్టపోవాల్సిన పరిస్థితి. కానీ ఆ దేవత మీరు బయటకు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా అలాగే పట్టుకుని తిరుగుతుందన్నమాట. ఇంతకీ ఆ దేవత ఎవరనుకుంటున్నారు? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా ఆశ్చర్యపోతారనమాట. మీ కులదేవత, మీ ప్రతి ఇంటికి కూడా మీ ఇంటి పేరుతో కూడా ఒక కులదైవం ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక ఇలవెలుపు అనేది ఉంటుంది. ప్రతి ఇంటికి ఒక ఇంటి దేవత అనేది ఉంటుందన్నమాట. మీ అందరికీ చాలామందికి 100% మందికి తెలిసి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఒక 20% మందికి మాత్రమే అసలు ఇలవేలుపు అంటే ఎవరు, దేవత అంటే ఎవరు అనేది మాత్రం తెలియదన్నమాట. అటువంటి వారికైతే ఈ వీడియో ఇంకా చాలా ఉపయోగపడుతుంది. తెలిసిన వారు కూడా ఈ వీడియోని ఇక్కడ నుంచి అస్సలు స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మీ వెనుకటి తరాలను తరతరాలను కూడా గమనించినట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలోనైనా కానీ శ్రావణ మాసంలోనైనా కానీ ఇంటి ఇలవేలుపునే మీ యొక్క దైవం అంటే గర్భగుడిలో నుంచి తీసి వెళ్ళి స్నానాలు చేసి కొత్త బట్టలు పెట్టి పొట్టేలను బలిచి ఇంటి యొక్క దేవతను సంబరాలను ఒక పండుగ వాతావరణంలాగా సంవత్సరం సంవత్సరం చేస్తారనమాట. అది పెద్దల నుంచి వస్తున్న ఆచారం. కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఇంటి దేవత అంటే ఎవరో తెలియదు. దేవర కొలువులు అంటే ఏమిటి, ఈ కొలువులను ఎలా చేసుకోవాలని ఏమీ కూడా తెలియడం లేదు. ఒక్కసారి మీ వెనుకట తరాల వారిని అడిగి చూడండి. అసలు కొలుపులు అంటే ఏమిటి, ఇంటి దేవత అంటే ఏంటి, సంవత్సరం సంవత్సరం ఎందుకు ఈ పండుగ చేసుకుంటారు అని చెప్పి మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా పండుగలు చేసేవారు మన వెనుకటి తరాలను కానీ ఇప్పుడు అన్నిటినీ కూడా వదిలేశారన్నమాట. ఇన్ని సంవత్సరాల నుంచి అసలు మీరు ఆ దేవతని పట్టించుకోవటం లేదు. ఆ దేవత మాత్రం అంటే మీరు ఆ దేవతను వెనుక వేసినా కానీ దేవత మాత్రం నా బిడ్డలు వీళ్ళు, నా ఇంటి బిడ్డలు, వీరు నా ఇంటి బిడ్డలు, కష్టాలు పడకూడదు, బాధ పడకూడదు, నష్టాలు పడకూడదు, ఈ యొక్క నా పిల్లలను పెద్దలు నాకెన్నో పూజలు చేశారు, ఈ పిల్లలు తరతరాల వారందరూ కూడా నాకు గుడులు కట్టించి సంవత్సరం సంవత్సరం నాకు సంబరాలు చేశారు, కానీ ఈ బిడ్డలకు మాత్రం నా గురించి ఏం తెలియట్లేదు, నన్ను ఈ విధంగా పూజించుకోలేకపోతున్నారు, ఇంత కష్టపడుతున్నారని చూసి ఆ దేవత తట్టుకోలేదు. ఆ దేవత మనసులో అనుకుని పదే పదే మీ వెంటే పడి మీరు గుర్తిస్తారేమో అని చెప్పి ఆశిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ మీకు ఆ దేవత గుడి లేకపోతే గుడి కట్టించుకోవటం, అందరూ కలిసి అమ్మవారిని కొలుచుకోవటం లాంటివి చేయండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుక దేవత అనే కంటే మీ ఇంటి ఇలవేల్పు, మీ బంగారు తల్లి అని చెప్పి చెప్పుకోవాలన్నమాట.
ఆ దేవతను పూజించుకుంటే ఎన్నో రకాలైన కష్టాల నుంచి మీరు బయటపడతారు. మీ యొక్క వ్యాపారాలలో మీ యొక్క అభివృద్ధి అంచెలంచెలుగా, మీ ఉద్యోగాలలో ప్రమోషన్లు రావాలన్నా, వ్యాపారాలు బాగా జరగాలి అన్నా, ఇంటిలిపాది మనశ్శాంతిగా బ్రతకాలి అన్నా కానీ, పిల్లలు తరతరాలు ఆనందంగా అనుభవించాలి అన్నా కానీ ఆ దేవత అనుగ్రహం అనేది చాలా ముఖ్యం. ఆ తల్లి ఆశీర్వాదం అనేది బట్టి పట్టుకున్నా ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పి గుర్తుంచుకోండి. ఇప్పుడున్న పిల్లలు ఈ జనరేషన్లో ఉన్నవాళ్ళు అమెరికాలో ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకవేళ గనక మీరు ఊరిలోనే కనుక ఉంటే గనక ఆ దేవత దగ్గరకు వెళ్ళి పొంగలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి, అమ్మా ఇన్ని రోజులు నిన్ను మర్చిపోయాము తల్లి అని అడుగడుగునా రక్షిస్తూనే ఉన్నావు మమ్మల్ని అని చెప్పి అమ్మకు నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి ఫోటో ఇంట్లో తెచ్చిపెట్టుకుని నిత్యం దీపాన్ని వెలిగించి చూడండి. ఇక ఇంతకు ముందు మీ జీవితం ఎలా ఉంది, ఇకపై మీ జీవితం ఎలా ఉంది అనేది మీకే పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇక అమెరికాలో ఉండేవారికి మీరు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఒక ఫోటోని పంపించండి. అక్కడ నిత్యం అమ్మవారి పేరును జపించుకుంటూ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజలు చేసుకోమని ఆ పిల్లలకు చెప్పండి. ఒక్క ఫోటో అయినా కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించమని చెప్పండి. మీకు ఎటువంటి అప్పులు సమస్యలు ఉన్నా కానీ, పితృదోషాలు ఉన్నా కానీ, పితృశాపాలు ఉన్నా కానీ, పెద్దల శాపాలు ఉన్నా కానీ, స్త్రీ శాపాలు ఉన్నా కానీ, డబ్బుకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ బంగారు దేవతను మాత్రం వదలకండి. ఇంట్లో ఈ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవటం వల్ల మేషరాశి వారికి ఈ దేవత గురించి తెలిసే అదృష్టం అనేది మీకు భాగ్యం అనేది కలిగిందన్నమాట. కనుక ఆ దేవతను మీరు నిత్యం కూడా పూజ చేసుకుంటూ, ధూపాన్ని వేసుకుంటూ, సాంబ్రాణి పొగ వేసుకుంటూ హారతినివ్వండి. జీవితంలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అనేవి మీకు అలా వస్తూనే ఉంటాయి. ధనం అనేది పెరుగుతూనే ఉంటుంది. ఆరోగ్యం అనేది మీకు ఆనందం అనేది ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటుంది. కనుక మేషరాశి వారు రహస్యంగా మీ ఇంట్లో తిరుగుతున్న దేవత ఎవరని చెప్పి మీకు ఇప్పుడు అర్థమైంది కదా. కనుక ఇప్పటి నుంచైనా కానీ మీ ఇంటి దేవతను మాత్రం వదలకుండా పూజించుకోండి అని చెప్పి ఈ రోజైతే వీడియోకు పూర్తి చేస్తున్నాను. మేషరాశి వారి కనుక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.